Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Doctor BR Ambedkar Konaseema జిల్లా అంబాజీపేట మండలం గంగలకుర్రు అగ్రహార పెద్దపాల పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మహేష్ కుమార్ పాఠశాల విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ప్రభుత్వం అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథక విద్యా విధానంపై అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో అజ్ఞాన భోజనం మెనూను అడిగి తెలుసుకున్నారు. అలాగే పేరెంట్స్ కూడా పాఠశాలలో ఉద్యోగాల భోజనం ఏర్పాటు, అలాగే టాయిలెట్ ఇతర సదుపాయాలపై సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాల హెచ్ఎం పాఠశాలలో జరుగుతున్న పనులపైన, విద్యా విధానం పైన, మౌలిక వసతులపైన కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు వివరించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ జె వెంకటేశ్వరి, సర్పంచ్ దొంగ నాగేశ్వరరావు, ఎంపీటీసీ విత్తనాల దుర్గాభవాని, ఎంఈఓలు కె వెంకటేశ్వరరావు, మోకా ప్రకాష్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
సార్, ఆ తర్వాత ఆయా ఒక
ఉదయం తీసిన రిపోర్ట్స్ అవుట్ ఆఫ్ 5 సార్ అవి.
సో 23 మెంబర్స్ పిల్లలు ఉన్న స్కూల్ అందరూ పేరెంట్స్ వచ్చారు అనుకుంటున్నాను. సో మీరు అంటే అందరూ నియర్ బై అయినా కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు? అందరూ near by, hardly 2 or 3 kilometers radius, 1 kilometer radius. Okay, fine. So ఫ్రీక్వెంట్గా మీరు వస్తూ ఉండండి. You just interact with the teachers. మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా పిల్లలకి స్పెసిఫిక్గా ఏదైనా అంటే పిల్లవాడు సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వట్లేడు, ఐసోలేటెడ్గా ఉంటున్నాడు, చదువులో కానీ స్పోర్ట్స్లో కానీ ఇంకేదైనా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో సరిగ్గా పార్టిసిపేట్ చేయకపోతే మీరు ఫస్ట్ వచ్చి అడగాల్సింది టీచర్స్.
సో ఎందుకు వాడు అలా ఉంటున్నాడు అనేది జస్ట్ ఆస్క్ దెమ్. సో వాళ్ళు కంటిన్యూస్గా మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఐడియా ఉంటుంది. So at the same time మీకు ఏదన్నా ఫిజికల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఇష్యూస్ ఉంటే కూడా జస్ట్ మీకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ కొన్ని మెయింటెనెన్స్ గ్రాంట్స్ కూడా ఇచ్చారు. సో డెఫినెట్గా అందులో ఏదన్నా చిన్న చిన్న లూప్ హోల్స్ ఉన్నా, ఏదన్నా లైట్ పని చేయట్లేదు, ఏదైనా వాష్రూమ్ సరిగ్గా లేదు, దాన్ని బట్టి మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. సో స్పెసిఫికల్లీ ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టిందే మీకు టీచర్స్కి ప్రాపర్గా ఇంటరాక్షన్ ఉండాలి. సో I think చిన్న స్కూల్ కాబట్టి డైరెక్ట్గా one to one actually టీచర్స్తో interact అవ్వచ్చు మీరు. సో మీకు ఏదున్నా కూడా పిల్లవాడికి సంబంధించిన ఇష్యూస్ మీరు అడిగి రిజాల్వ్ చేసుకోండి. ఓకే, సో ఇది యాక్టివిటీ టుడే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. సో అందరూ పార్టిసిపేట్ చేయండి. So have lunch and leave. Okay, thank you, thank you అన్నాడు.
కూర్చోండి అమ్మా.
ఈనాటి తల్లిదండ్రుల ఉపాధ్యాయ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి మన అంబేద్కర్ కోనసీమ జిల్లా 9:30 మధ్యలో
లేదండి, రేపు 9:30 ఇన్విటేషన్ అయింది సార్. తర్వాత ఇప్పుడు ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు మదర్స్కి. ఆ ప్రోగ్రెస్ కార్డు మనం
మన మండల విద్యాశాఖ గారు కలెక్టర్ గారికి
సార్ చూపించండి, ఒకసారి చూపించండి.
అండ్ హోలిస్టిక్ కార్డ్స్ ఇచ్చారా?
ఇచ్చాను సార్.
హోలిస్టిక్ కార్డ్స్ అందరికీ.
కొంతమంది రాదు కదా.
ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా, పేరెంట్స్ మీకు ఏమర్థం.
14 అమ్మ.
మీరు మీ కార్డు తీస్తారు, ఒక కార్డు తీస్తారు,
జ్ఞానం చేసుకున్నారు ఏంటి అనేది
దగ్గర పెట్టుకోమ్మా, మైక్ దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టు, మౌత్ దగ్గర పెట్టు.
ఒక కార్డు ఇవ్వండి.
తెలుసుకోవడం కోసం హాలిస్టిక్ కార్డు ఇచ్చారు.
నెక్స్ట్ వీక్లో మార్క్స్ వస్తున్నాయి సార్.
దీంట్లో చూసారమ్మా, అంటే every so each and every చేస్తున్నారా?
చూసాం sir. అన్నిట్లోని అన్నీ
ఫస్ట్ టెస్ట్ గ్రేడ్ అండి, సెకండ్ టెస్ట్
ప్రాజెక్ట్ వర్క్ అని, రైటింగ్ వర్క్ అని, రెస్పాన్స్ రైటింగ్ టెస్ట్స్ అని పెట్టారు సార్.
దగ్గర
మార్క్స్ అండ్ ప్రాజెక్ట్ works
okay,
ఎలా ఉంటుంది.
నెక్స్ట్ యాక్టివిటీ ఏముందండి దీంట్లో?
నెక్స్ట్ మంత్ 11 తర్వాత రంగోలీ ఉందండి సార్.
దీంట్లో మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారా స్కూల్కి? పేరెంట్స్ ఫుడ్ ఎలా ఇస్తున్నారు? ఇక్కడ ఎక్కడ కిచెన్ ఎక్కడ ఉంది?
అదే అడ్జసెంట్ గానే ఉంది సార్.
ఓకే, సో కిచెన్ ఎలా ఉంది మీరు చూస్తుంటారా? ఏమేమి పెడుతున్నారు పిల్లలకి ఇన్ మిడ్ డే మీల్లో? ఓకే, సో ఆ మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా? సో ఆ వాష్రూమ్స్ అవి నీట్గా ఉన్నాయా లేదా? ఇక్కడ ఆల్రెడీ ఎన్నుకున్నారా ఎస్ఎంసి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ?
జరిగింది సార్.
జరిగిందా? ఎవరు
ఎవరమ్మా చైర్మన్ గారు?
చైర్మన్ గారు రండి రండి.
ఓకే, సో చూసుకుంటున్నారా మీరు? అంటే ఎలా ఉంది ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? బోర్ ఉందా లేకపోతే నియర్ బై పంచాయతీ నుంచి వస్తుందా?
పంచాయతీ నుంచి వస్తాం
పంచాయతీ
ఆర్ఓ ప్లాంట్ కూడా ఉంది సార్.
సార్ చెప్పండి.
నుంచి వస్తుందా? చెప్పండి ఒకసారి దీంట్లో ఏమేమి.